జూన్ నాలుగో తారీఖున వైసీపీ ఇచ్చిన వెన్నుపోటు దినోత్సవం పిలుపుకి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ పీడా విరగడైంది అనే ఒక పిలుపిచ్చారు. దానికి సంక్రాంతి, దసరా, దీపావళి లాంటి పండగలన్నీ కలిపినంత పండగ చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి పీడా విరగడైంది, ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది, మంచి ప్రభుత్వం వస్తుంది, బాగా పనిచేస్తుంది అని చెప్పి ఆయన పిలిపించారు. ఆ పిలుపుకి ఎక్కడా కూడా ఎలాంటి స్పందన లేదు. అయితే దానికోసం వీళ్ళు ఏ ప్రయత్నం చేసినట్టు కూడా కనపట్టలేదు. వీళ్ళు పిలిపించిన తర్వాత ఈ కార్యక్రమాన్ని అలా వదిలేద్దాం, మనం ఎదుర్కోవద్దు, అడ్డగించొద్దు, బహుశా అడ్డగించితే జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ మైలేజ్ వస్తుందని చెప్పేసి అనుకున్నారో వ్యూహాత్మకంగా దానికి వీళ్ళు ఎలాంటి అడ్డంకులు కల్పించలేదు. ఆ కార్యక్రమం సజావుగా జరిగిపోయింది. ఒక రకంగా వీళ్ళ వ్యూహం కరెక్టే. ఆ కార్యక్రమాన్ని సజావుగా జరగనిస్తేనే కరెక్ట్గా ఉంది, వీళ్ళు అడ్డుకుంటే ఇంకా ఎక్కువ మైలేజ్ వచ్చేది. సో అయితే పవన్ కళ్యాణ్ ఈ విషయంలో ఒకసారి పవన్ కళ్యాణ్ గురించి మనం ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చినాక భావోద్వేగ ప్రసంగాలతో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజల్ని క్రౌడ్ పుల్లర్గా మారాడు. పెద్ద ఎత్తున సభలు, సమావేశాల్లో ఆయనకి విపరీతంగా ప్రజలు వచ్చారు, బ్రహ్మరథం పట్టారు. సో దాని మూలంగా ఆయన ఆ పార్టీని నిర్మించుకుంటూ అవగాహనతో, ఓర్పుతో, సహనంతో వెయిట్ చేయాల్సిందల్లా విజయం కోసం ఆయన ఆరాటపడ్డాడు. ఆ ఆరాటంలో హడావుడిగా చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకోవడం, బీజేపీని లాక్కురావడంతో ఆరు పర్సెంట్ ఓట్లున్న వ్యక్తి కూడా ఇరవై ఒక్క సీట్లు సాలిడ్గా గెలిచి ప్రభుత్వంలో భాగమయ్యాడు. ప్రభుత్వంలో భాగమైన దగ్గర నుంచి ఆయన స్తబ్దుగా మారిపోయాడు. ఎందుకంటే ఎలా పనిచేయాలి, ఎలాంటి అవగాహనతో పనిచేయాలి అని రాజకీయ అవగాహన కొరవట్టం వల్ల, నేర్చుకోవడానికి తగినంత సమయం, ఓర్పు, సహనం లేకపోవడం వల్ల, దిశానిర్దేశం లేకపోవడం వల్ల మొదట్లో కమ్యూనిస్ట్ పార్టీ ఐడియాలజీ తీసుకొని తర్వాత ఇప్పుడు బీజేపీ ఐడియాలజీకి వచ్చారు. అయినప్పటికీ ఆయన ఇప్పుడు మంచి దారిలోనే ఉన్నట్టే. కేంద్ర ప్రభుత్వం ఆయనకు పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. అయితే ఆయన పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన కార్యకలాపాలు కానీ ఆయన పరిధిలో ఉన్నంత వరకు బాగా పనిచేస్తూ ముందుకు వెళ్లకుండా ఆయన స్తబ్దుగా ఉండిపోతున్నాడు. ఆ స్తబ్దుగా ఉండిపోవడం, ప్రశ్నించే గొంతు మోగపోయినట్టు తెలుస్తుంది. మరికొంతకాలం ఆయన ఎలాగా ఉంటే ఖచ్చితంగా ఆయన బయటకు వచ్చినాక ప్రజల నుంచి ఆయన ప్రశ్నలు ఎదుర్కోవాలి. ప్రజలు ఆయన ఖచ్చితంగా నిలదీస్తారు. గతంలో లాగా ఆయన ఆదరించలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కనుక ఆయన ఇప్పుడు మేల్కోవాలి. ఈ ప్రభుత్వం సవ్యంగానే పనిచేస్తుందని ఆయన అభిప్రాయం ఉంటే ఉండొచ్చు, కానీ ఆయనకి చేతైనంతలో కొన్ని కార్యక్రమాల్ని ఎంచుకోవటం, ఆ కార్యక్రమాల్ని చేస్తూ ప్రజల్లోకి వెళ్ళటం, తన పార్టీకి సంబంధించి నిర్మాణాన్ని పెంచుకోవటం, కేవలం అధికారం పంచుకోవడమే కాదు, ఇతర కార్యక్రమాల్లో కూడా తన పార్టీ నిర్మాణాన్ని పెంచుకోవాలి. ఈ కార్యక్రమం పట్ల ఆయన పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నాడు. దీని ప్రభావం అతి కొద్ది రోజుల్లోనే ఆయన ఎదురు చూస్తాడు. ఇప్పుడు ఆయన మేలుకోవాలి. ఆ మేలుకొలుపులో భాగంగానే ఇప్పుడు ఈ పీడా విరగడైంది కార్యక్రమం ఎక్కడా కనీసం వీళ్ళు నిజంగా అది జరగాలని కోరుకోకపోయినప్పటికీ ఎంతో కొంత స్పందన రావాల్సి ఉంది. ఆ స్పందన ఎలాంటిది రాలేదు. కనుక పవన్ కళ్యాణ్ మేల్కోవాలి.